హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అన్ని లైక్ చేయండి, ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, మా ఆయన వచ్చేసి ఉదయాన్నే రొయ్యలకి అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్. రొయ్యలు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దాంట్లో చిన్న చిన్న చేపలు అయితే పడినాయండి. ఏమేమి చేపలు పడినాయి, ఇంకా ఎన్ని రకాలు పడినాయి అని మీకు చూపిస్తాం రండి ఫ్రెండ్స్. బాయ్. చూడండి, ఇప్పుడు రండి చూద్దాం ఎన్ని చేపలు పడినాయి, ఏంటంటే పడినాయి అనేది మీకు చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, దీనిలో వచ్చేసి ఇదైతే పడినాయండి. దీనిలో రొయ్యలు, ఇంకా నెక్స్ట్ చేపలు అన్ని పడినాయండి. అన్ని పట్టుకొచ్చినాడు.
దీంట్లో ఏమేమి పడ్డాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. ఇది తెచ్చినైతే చెయ్యి అయితే రొయ్యలు చేపలు అయితే తెచ్చి తీసుకొచ్చానండి. ముందుగా మనకి దీని పేరు ఏంటి తెలిసిన జల్ల అంటారండి.
జల్లలు
ఈ చేప అయితే మనకి సముద్రం చేప ఇది. ఈ చేప మనకైతే రెండు అయితే పడ్డాయండి. ఇవన్నీ ఈ చేపలేనండి. ఇప్పుడు నేను తీసేటండి పక్కకి. తీ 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 తీ.
ఈ చేపలు అన్నీ ఏవేనా?
ఇది వేరే చేప,
ఏం చేప ఇది?
ఇది తుల్లి అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇది తుల్లి అంట. ఇది మొత్తం తుల్లేనా?
ఇది బుడమ.
బుడమ ఎగిరింది. ఇవన్నీ బుడమలా?
ఇదైతే పడిందండి. మనకైతే బొచ్చు అయితే పడింది. బొచ్చే అనుకోబాక, నేను ఊరిని అంటున్నా. ఇదైతే మామూలుగా అయితే చిప్ప పెద్దదైతే పడిందండి ఒకటి. మనకి ఈరోజు పడిన చేపలు ఏమేమి చేపలు పడ్డాయి అనేది మీకైతే క్లారిటీగా చూపిస్తా. కూరకైతే తెచ్చినాను. ఈరోజు అయితే చాలా రోజులు అయింది చేపల కూర తినక.
రొయ్యలకి వెళ్తే ఇన్ని రకాల చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ చూశారు కదా, మీకు చూపించాం కదా మేము ఇంత ముందుకు. జల్లా ముళ్ళు చూడండి, అది కానీ గుచ్చుకుందంటే ఇంకంతే ఫ్రెండ్స్.
దీనికైతే ముళ్ళు అయితే రావలే. ఇక్కడైతేనండి పెద్దదైతే పడింది, పెద్దదిగా అయితే పడిందండి.
ఆ
జల అది.
పెద్ద జల్ల.
ఇవన్నీ పిల్లలు, ఇది తల్లి, దాని అమ్మ అనమాట. ఈ రెండు అమ్మ నాయన, ఈ రెండు పిల్లలు.
కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ చేసుకుంటే బిర్రల్లో.
ఇదే ఈ చేపలు బాగుంటాయి ఇవి. ఈ టేస్ట్ అంటే సముద్రం చేపలు కదా.
సముద్రం చేప.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే రొయ్యలు అయితే ఇన్ని అయితే పడ్డాయి. అంటే 4 గంటలప్పుడు అయితే పోయాను నేను, మనకైతే కొద్దిగా అయితే పడ్డాయి.
ఉదయాన్నే వెళ్ళాడండి, 4 గంటలకు వెళ్తే ఇన్ని రొయ్యలు అయితే పడినాయి ఫ్రెండ్స్. ఇక్కడ
మనకైతే రొయ్యలు అయితే ఇన్ని పడ్డాయి, చేపలు అయితే ఇన్ని పడ్డాయి.
మొత్తం ఇవి మొత్తము ఈ రొయ్యలు మొత్తం
చూసారా, నేను అంటున్నా కదా వీడియోలో మొయ్యి చేపలు అని, ఇవేనండి మొయ్యి చేపలు అంటే సముద్రం చేపలు ఇవి. మొయ్యి చేప ఇంకా సైజు కూడా వస్తాయి, 3 కిలోలు 4 కిలోల దాకా వస్తుంది చేప అయితే.
దగ్గర పెట్టి.
ఇవన్నీ అయ్యానండి, ఇవన్నీ అయ్యాను. ఈ చేపకు సంబంధించిన చేపేనండి ఇదంతా. కానీ చిన్న ఇవి ఈ సైజులు ఇంకా ఇంకా కూడా సైజు వస్తాయి, ఇవి పెద్దవి వస్తాయి ఇంకా కూడా. కేజీ 1.5 కేజీ దాకా 2.
ఏం చేప అది? ఏం చేప అది?
దీని పేరు మొయ్యి బుడమ అంటారు.
మొయ్యి బుడమ. మొయ్యి బుడమ పిల్లలా ఇవన్నీ?
ఇవన్నీ దీనికి సంబంధించిన చేప ఇవన్నీ, మొయ్యి బుడమ పిల్లలు ఇవన్నీ. నీకు ఈ సైజు కాడి నుంచి దేనికి ముళ్ళు ఉండదు, దీనికి ఒక్కొక్కటే ముళ్ళు ఉండేది, ఒకటే ముళ్ళు.
దానికి ముళ్ళు ఉండదా బుజ్జి? దానికి ఒకటే ముళ్ళు. కూర కూడా అప్పుడు ఇంతకుముందు చేసినావు,
అంతకుముందు చేసి పెట్టింది చూడు ఈ చేపదే పెద్దదే,
బాగుంది కదా. ఇప్పుడు
చాలా బాగుంటుంది టేస్ట్ అదిరిపోలా.
4 చేపలు పడినాయి అన్నవి అవి. 4 చేపలు పడినాయి, 2 వెళ్ళిపోయినాయా?
2 వెళ్ళిపోయినాయి, 2 పోయినాయి, 2 చిక్కినాయి.
ఇగో
చూసారు కదండి ఈ రోజైతే దీన్ని ఈ రెండు అయితే ఫ్రై అయితే చేయాలంటుందండి పొద్దున్నే మరి సంధ్య
నిమ్మరసం వేసుకొని దాంట్లో ఇంకా ఉల్లిపాయ వేసుకొని తింటుంటే ఉంటుంది.
అంటుంది. చాలా రోజులు అయింది మనం ఫ్రై తినక, చేపల ఫ్రై తినక తీసుకురా అంటే మరి మనకైతే ఈ రెండే పడ్డాయండి, ఎక్కువైతే పడలేదు చేపల్లో అయితే. ఇక పోగా వస్తే ఏంటంటే ఈ రొయ్యలు పడ్డాయి. సంధ్య, ఈ రొయ్యలు కూర చేస్తావా లేకపోతే ఎటు చేస్తావు?
కూర చేస్తా,
కూర చేస్తావా?
కూరకైతే బాగుంటాయి కదా.
బాగుంటాయి.
కూరగాయల నీకు లేకపోతే
గట్టిగా చేయి కూర అంటే పులుసు పెట్టుకుంటా గట్టిగా చేయాలి. అంటే మామూలుగా మసాలా అన్నీ ఏంటంటే దీనికే ఉండాలి. మనం చికెన్ చేసుకుంటాం కదా ఆ టైప్లో చాలా బాగుంటుంది.
కాదేంది దీని తోకలు ఎర్రగా ఉంటాయి అంతేనా? రొయ్య ఉండేదే
రొయ్య ఉండేది అంతేలే.
నాటు రొయ్య అంట దీన్ని.
తెల్ల రొయ్య అంటారు దీన్ని, తెల్ల రొయ్య అంటారు. దీని పేరు ఏమంటే ఇనామి దీని పేరు.
ఇనామి.
రొయ్య పేరు ఇనామి. మామూలుగా ఎక్కువ ఏంటంటే ఇక్కడ ఏంటంటే తెల్ల రొయ్య అని పలుకుతారు. మీ సైడ్ అయితే అక్కడ కర్నూలు పక్క అయితే తెల్ల రొయ్య అంటారు, మా పక్క అయితే ఇనామి అంటారు.
చూడండి, నేను రాత్రి అయితే అడిగిన ఫ్రెండ్స్, అడిగితే రాత్రి అడగంగానే వెంటనే మా ఆయన అయితే చీకట్లో వెళ్ళి ఇన్ని రకాలైతే పట్టుకొచ్చాడండి. రొయ్యలు, చేపలు, నెక్స్ట్ అవి జల్లలు ఇవన్నీ పట్టుకొచ్చాడండి. ఎన్ని కూర చేసుకుంటావో లేదంటే ఎప్పుడు చేసుకుంటావో ఏం చేసుకుంటావో అని నాకైతే తీసుకొచ్చి ఇచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, ఎలా ఉన్నాయో. ఇక్కడ ఈ తల అనేది ఇవి అనేది ఇక్కడ తీసేసుకొని ఇక్కడ మొత్తము ఇదంతా తీసేసుకొని ఇది కూర అయితే వండుకుంటాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఇక్కడ ఈ తలలు కూడా ఎండబెట్టుకొని పొడి కొట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి నేను చెప్పాను కదా, ఇవి తలలు ఈ మొత్తము ఎండేస్తే బాగుంటాయి ఫ్రెండ్స్. తల ఎండేసి ఇంకా ఇవంతా వచ్చేసి మనం ఒలుసుకొని తిన్నాం అనుకో, బాగా ఒలుసుకొని నూనెలో వరుసుకోవడం కానీ లేదంటే కూరకు కానీ బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి రొయ్యల పొడి కూడా బాగుంటుందండి, తింటా ఉంటే తినాలని అనిపిస్తుందండి. చూడండి మా దిక్కు రొయ్యలు ఎలా ఉంటాయి, ఇక్కడ నెల్లూరులో రొయ్యలు ఎలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే నాటు రొయ్య అండి అక్కడ మాకెళ్ళి, ఎందుకంటే అక్కడ దానికే అవే పెరుగుతాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇవి కూడా అలాగే ఉంటాయి, కానీ ఇవి చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్ద ఇంకా రాలేదు ఫ్రెండ్స్. పెద్దవి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా మీకు పట్టి చూపిస్తామండి. చూడండి చేపను పట్టుకోలేకుండా నేను భయం వేస్తున్నా. ఈ
చూడండి మన సంధ్య అయితే చేపనైతే పట్టుకోలేకపోతే మళ్ళీ చేపలు కావాలంటానికి. సంధ్య చేపలు కావాలే, పట్టుకుని నేర్చుకోవాలి నువ్వు.
చేపలు కావాలా? నేర్చుకుంటా. మా నాన్న చేపలు పడతాడు, మా అమ్మ చేపలు పడుతుంది.
చూడండి చేపనైతే చూడండి, దానికైతే దెబ్బ అయితే తగలద్దని ఎంత స్మూత్గా పట్టుకుంటుందో.
చూడండి ఏం చేప నువ్వు చెప్పింది వాళ్ళకి,
దాని మూత అయితే చూసారా ఎలా ఉందో.
మట్టి కొట్టుకోపోయింది,
నీళ్ళల్లో కడుగు, ఇంక దొరకద్దా నీకు?
నీళ్ళలో వెళ్ళిపోయింది,
ఇంక దొరకద్దా? పట్టు,
దొరికింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి దీని ముళ్ళుతో నన్ను అయితే కొడుతుంది ఫ్రెండ్స్, అందుకే నాకు కొంచెం భయం వేస్తుందండి.
గట్టిగా పట్టుకో. అదే గుచ్చుకుంటుంది నీళ్ళలో పట్టేటప్పుడు కూడా.
ఎక్కువ చూడండి ఎలా ఉందో ముళ్ళు చూడండి, ఒక మూడే మూడు ముళ్ళు ఉన్నా పైన దీనికి ఎంత గట్టిగా ఉందో చూడండి. చూడండి దీని తోక చూడండి. చేప పేరు ఏం పేరు చెప్పింది?
మొయ్యబుడమ,
మొయ్యబుడమ. చూడండి మొయ్యబుడమ ఎలా ఉందో.
మొయ్యబుడమ అంటే ఇది. ఈ రెండైతే మొయ్యబుడలండి. ఈ రెండైతే సపరేట్గా చేపిస్తాను కూర ఈరోజు అయితే. ఈరోజు సపరేట్గా కూర చేయించుకొని తినాలండి. ఇట్లని సపరేట్గా ఒక కూర చేయించుకొని ఈ సన్నయి
సన్న చేపలు సంగటి చేసుకొని తింటే
అక్కోలకి ఇద్దామా? సన్న చేపలు అక్కోలకి ఇద్దామా? ఆ చేపలు జల్లలు అక్కోలకి ఇద్దామా?
సరే. ఇవి
మనకు రెండు సరిపోతాయిలే. కొన్ని రొయ్యలు అక్కోలకి, కొన్ని చేపలు అక్కోలకి ఇచ్చి మనకి కొన్ని చేపలు తీసుకుందాం.
కాదు, సముద్రంలో తెల్లగా ఉంటది కదా చేప,
నువ్వు ఆ డ్రెస్ ఒక పైకి లాగు.
చాలా తెల్లగా ఉంటాయి కదా ఇవి.
సముద్రంలో చేపలు అయితే చాలా అంటే చాలా ఉంటాయి.
ఈ జల్లలు కాదు, జల్లలు బాగా తెల్లగా ఉంటాయి అక్కడ, ఇగో ఇట్లా ఉంటాయి.
అదే మనము
చూపించా కదండి మీకైతే సముద్రం చేపలు అయితే సముద్రం షికారుకి వెళ్ళినప్పుడు చూపించాను కదా జల్లలు ఎట్లా ఉన్నాయో. అవి అక్కడ సముద్రం జల్లలు. ఇక్కడ వచ్చేటంటే మనకి మామూలుగా సముద్రం నుంచి వస్తుందండి ఏరు, ఆ వేటిలోటి ఇవి.
చెరువులో, ఇది చెరువు చూడండి ఎంత పెద్ద పైలట్ పడిందో.
ఇదైతే పడిందండి దగ్గర దగ్గర దాపుగా అర్ధ గజ పైన ఉంది.
బాగుంది, బాగా బతికే ఉంది. అదొకటి ఏంటంటే చూడు ముళ్ళు ఎలా ఉన్నాయో.
నేనైతే భయపడ్డా, పెద్దది పడినట్టు చేప ఏం చేప నబ్బ అనుకున్నా నీళ్ళల్లో. అంటే చూసేలేకే పైకి తీసేలేక వాళ్ళ ఇది. ఓ అబ్బా.
నా కోసమే పడింది తెలిసిన పైలట్. 2 రోజుల నుంచి ఫ్రై చేసుకొని తినాలని చాలా చాలా అంటే చాలా కోరికగా ఉంది ఫ్రెండ్స్.
సంధ్యాకైతే ఫ్రై చేసుకుని తినాలని.
అది నైట్ చెప్పేగల్లా ఇంకా మా ఆయన నాకు ఎంతో ఇష్టంగా తీసుకొచ్చాడండి. చూడండి ఎలా ఉన్నాయో.
ఈరోజైతే మన సంధ్య ఆశ అయితే తీరిపోదండి, కోరికైతే. తినాలి తినాలని పాపం నా రోజుల నుంచి అడుగుతా ఉంది, తీసుకురా తీసుకురా అని. నాకేందంటే ఈల్బుడు అంటే పనికి వెళ్తా ఉండి ఒకరంతా పోలేకపోయాను. ఇప్పుడైతే వెళ్ళానండి ఈరోజైతే ఖాళీ అని ఈరోజైతే వెళ్ళానండి. ఈరోజు సంధ్య చూడండి చేపలు ఎట్లా ఆడుకుంటుందో. చేపలతో ఆడుకోకూడదు,
ఆడుకోలేదు, చూపిస్తారా నేను చూడు.
చూపిస్తున్నావా?
అప్పుడు విమానం చేపలు ఎలా ఉన్నాయి దానిలా ఉన్నాయి, కానీ ఇవి వేరే మనం తినడానికి. అవి విమానం చేపలు తిన్నారు ఫ్రెండ్స్. ఇవైతే మనం చేపలు అయితే తిందామండి. ఎందుకంటే విమానం చేపలు మీరు ఎలా ఉన్నాయో మీకు చూపించాం కదా, ఈ బట్టలు బట్టలుగా అలా ఉండేటివి అయితే ఇక్కడ తిన్నారు ఫ్రెండ్స్. ఎందుకు అదిగాక ఇక్కడ ఏంటంటే ఆ విమానం చేపలు అయితే తిన్నారని చెప్పారండి. చూడండి విమానం చేప, నెక్స్ట్ అదేంది ఇది ఇంకొక చేప తిన్నారు కదా.
చూసారు కదండి, మనకైతే పడిన చేప క్వాలిటీలు ఇవి రకాలు, ఎన్ని రకాలని పడే తీసి.
చూడండి ఎన్ని రకాలు పడినాయో. వేటకి వెళ్తే ఇన్ని చేపలు అయితే పట్టుకొచ్చాడండి మా ఆయన. రొయ్యల కోసం పోతే చేపలు పడినాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈరోజు చూపించాం కదండి ఎన్ని చేపలు పడినాయి, ఎన్ని రకాలు తీసుకొచ్చింది మా ఆయన అయితే రొయ్యలకైతే వెళ్ళి నేనైతే తెచ్చాడు చూపించాను కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Okay bye.